జిల్లా ఎస్పీ కార్యాలయంలోని పోలీసు కవాతు మైదానంలో ఏర్పాటు చేసిన మహాసూర్య వందనం కార్యక్రమాన్ని కలెక్టర్ దినేష్ కుమార్ ప్రారంభించారు. జిల్లాలోని వివిధ ప్రభుత్వ పాఠశాలల నుండి వచ్చిన విద్యార్థిని విద్యార్థులు మహాసూర్యవందన కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రణవ సంకల్ప యోగా సమితి సహకారంతో యోగా గురువు పతంజలి శ్రీనివాసరావు జిల్లాలోని పాఠశాలలలో గల విద్యార్థులకు గత 6 నెలలుగా యోగాపై శిక్షణ ఇచ్చి సూర్యవందన కార్యక్రమం నిర్వహించారు. 3000 మంది విద్యార్థులు 108 సార్లు సూర్యవందన కార్యక్రమం ఏకధాటిగా ప్రదర్శించారు. Limca book of record Bharat world నమోదులో భాగంగా విద్యార్థుల్లో యోగా పట్ల ఆసక్తి, అవగాహన పెంపొందించటం, దీనివల్ల కలిగే ప్రయోజనాలు తెలియజేసేందుకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. విద్యార్థులు చేస్తున్న యోగా కార్యక్రమాలు తిలకించేందుకు పలువురు విద్యార్థులు, తల్లిదండ్రులు, ప్రముఖులు హాజరయ్యారు. కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి సుభద్ర, ఫిజికల్ డైరెక్టర్స్, ఇతర అధికారులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఐఏఎస్ వారు ఈ యొక్క జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో ఈ యొక్క
వాతావరణం ఉంది. దానికి కూడా చిరుగాలులు చాలా చక్కగా మనకు సహకరిస్తున్నది.
ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని గౌరవ కలెక్టర్ గారు
9 నెలల మహాప్రయత్నము మన జిల్లా కలెక్టర్ గారి యొక్క స్ఫూర్తితో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారి యొక్క
ఈ సూర్య నమస్కారాలు అంటే అది సాధారణ విషయం కాదు. నెక్స్ట్ 1 hour 45 minutes కంటిన్యూస్గా ఇది చక్కగా చేసేసి ఈ వరల్డ్ రికార్డులో మీరు అందరూ కూడా ఒక హిస్టారికల్ ఎంట్రీ చేయడానికి ఒక మంచి సందర్భం ఇది. సో దానివల్ల మీ అందరికీ కూడా నా అభినందనలు అండ్ శుభాకాంక్షలు చేయడానికి కోసము ఇక్కడ రావడం జరిగింది. ఇది అయిన తర్వాత మళ్ళీ మీతో జాయిన్ అవుతాను. So wish you all the best. Okay.
Patanjali yoga master.
Start చేసేద్దాం చివరిలో. And attention boys please. ఓం సవిత్రి. ఓకేనా? ఆసనాలు భంగిమలు మీరందరూ వేయబోతున్నారు. ఇదే ప్రపంచ రికార్డ్. ఎన్ని లక్షలు? 38,88,000. ఓం సప్త. Let that power.
ఓం ఆదిత్యాయ నమః.
Forward bend.
ఓం సూర్యాయ నమః.
Om.
ఓం భానవే నమః.
Om.
ఓం ఖగాయ నమః.
Om.
ఓం పూషే నమః.
Exhale.
ఓం ఖగాయ నమః.
Inhale and exhale.
ఓం పూషే. ఓం ఖగాయ నమః.
Om.
ఓం మరీచయే నమః.
Om.
ఓం ఆది.
Inhale.
ఓం భానవే నమః.
Exhale.
ఓం ఓం సవిత్రే నమః.
Forward.
నమః.
Om.
ఓం ఖగాయ నమః.
Exhale.
ఓం మరీచయే నమః.
Inhale. Reset.
ఓం ఖగాయ నమః.
నమః.
Reset.
ఓం నమః.
Release.
Last two.